చేసినామంటారు. నేను కూడా తొడగొట్టి చెప్తున్నా, నువ్వు చేసిన జిల్లాను నిలబెట్టకపోతే నా మీసం తీసుకుంటా అని చెప్తున్నా. మీరు చెప్తున్నారు కదా, జిల్లా పోతుంది, జిల్లా పోతుంది, రాయచోటి వెళ్ళిపోతుంది అన్నారు కదా. మీరు ఎక్కడైతే సోషల్ మీడియాలో జిల్లా పోతుంది అంటారు కదా, నేను తొడగొట్టి చెప్తున్నా, జిల్లా రాయచోటే ఉంటుంది, రాయచోటిని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే మంచి చేసేదానికి ఎవడైనా మంచి చేస్తే ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. మంచి అనేది ఎక్కడైనా మంచే, చెడ్డ అనేది చెడ్డే. జిల్లా చేసిన అంటావు, ఏంది నువ్వు జిల్లా చేసింది? అంటే ఆరు నియోజకవర్గాలకు మధ్యలో ఉంది కాబట్టి జిల్లా చేశాం. మంత్రి పదవి కోసం అమ్ముకున్నాడు జిల్లాను. రేపు భోజనకి అమ్మేవాడు ఎవడు రా నాయనా? అమ్మేవాడు ఎవడు? కొనేవాడు ఎవడు? ఎవడు కొనేవాడు ఎవడు? నేను నా వల్ల ఈ జిల్లా పోతుంది అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేస్తా. ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంత కష్టపడినాను 20 సంవత్సరాలు, ఈ జిల్లా నిలపాలని నేను చేయని మెసేజ్ లేదు. రెడ్డికి చెప్పిన, ఇన్ఛార్జ్ మినిస్టర్ పోతే ఇది నీకే చెడ్డ పేరు, పాపాలు తగులుతాయని చెప్పిన. చెప్తా, ఎక్కడ పోదు, రాయచోటి జిల్లాలో ఉంటుంది. మన